హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Naveen Kumar Gattu. మీ అందరినీ కూడా ఈరోజు కాసేపు నవ్వించే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అన్నారండి స్వర్గీయ శ్రీ జంధ్యాల గారు. అదేవిధంగా ఒక నిమిషం నవ్వితే అరగంట ఆయుష్ పెరుగుతుందండి. ఒకవేళ అరగంట నవ్వమనుకోండి, ఒక రోజు ఆయుష్ పెరుగుతుంది. అందుకే కాసేపు నవ్వించడం కోసం మీ ముందుకు వచ్చాను. నా పేరు Naveen Kumar Gattu. చూడు తమ్ముడు, ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం కదా.
అయితే
అయితే కాదు, మన కార్యక్రమాన్ని చూస్తున్న పిల్లలకు పెద్దలకు అందరికీ నమస్కారం చెప్దామా?
ఎలాగా?
ఎలాగా అంటే అందరికీ నమస్కారం,
కొందరికే నమస్కారం.
కొందరికి నమస్కారమా?
యా.
కొందరి వరికి?
ఆడవాళ్ళకి.
ఆడవాళ్ళకి. ఓకే, ఇక్కడికి వచ్చినటువంటి ఆడవాళ్ళందరూ మనకు అక్కా చెల్లెలతో సమానం.
అవునా బామర్ది?
బామర్దా?
యా.
అలా మాట్లాడమనుకో కింది నుంచి వచ్చి నిన్ను దంతరు.
నన్ను దన్నారు.
మరి
నన్ను తీసుకొచ్చినందుకు నిన్నే దంతో నిన్నే దంతరు.
దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
ఇది కూడా నిజమే, నిన్ను తీసుకొచ్చాను కాబట్టి నన్ను దంతరు. నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, సరేనా?
ఓకే.
మరి నా పేరు Naveen Kumar, నీ పేరేం పేరు?
యాదగిరి.
యాదగిరి. ఉండేది ఎక్కడ?
భువనగిరి.
భువనగిరిలో ఉంటావా?
యా.
నువ్వేం పని చేస్తావు?
దాదాగిరి.
దాదాగిరి చేస్తావా?
అవును.
అంతకు ముందేం పని చేసేవాడివి?
చెంచాగిరి.
చెంచాగిరి. చాలా బాగుంది యాదగిరి. సరే యాదగిరి, మీరు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
పదకొండు మంది.
పదకొండు మందా?
యా.
అబ్బా, మీ నాన్న మంచి క్రికెట్ టీం తయారు చేసిండే.
ఇంకో టీం కోసం ట్రై చేస్తాడయ్యా.
ఇంకో టీం కోసం ట్రై చేస్తున్నాడా?
అవును.
ఇంతకు మీ నాన్న ఏం పని చేస్తాడు?
ఇదే పని చేస్తాడు.
ఇలా మాట్లాడకూడదు, తప్పు. నిజం చెప్పు, మీ నాన్న ఏం చేస్తాడు?
Engineer.
Engineer, very good. Engineer అంటే ఏం చేస్తాడు?
ఇంజిన్లో నీళ్లు వస్తాడు.
ఇంజన్లో నీళ్లు పోస్తే ఇంజనీర్ అవుతాడా?
అవును.
చాలా బాగుంది. సరే, మీరు పదకొండు మంది అన్నదమ్ములు కదా?
అవును.
మరి మీ ఇంట్లో అందరికి పెళ్లి లేనియా?
ఒక్కరికే కాలేదయ్యా.
ఒక్కరికే పెళ్లి కాలేదా?
అవును.
ఎవరికి పెళ్లి కాలేదు?
మా నాన్నకు కాలేదు.
మీ నాన్నకి పెళ్లి కాలేదా?
యా.
అబ్బా, మీ నాన్నకి పెళ్లి కాకుంటే మీరు అందలా పుట్టారయ్యా?
అడ్వాన్స్ గా వచ్చామయ్యా.
అంటే అది
అడ్వాన్స్ గా పుట్టారా? చాలా బాగుంది యాదగిరి. సరే యాదగిరి, మరి మీరు పదకొండు మంది అన్నదమ్ములు కదా?
అవును.
మరి మీ ఇంట్లో మీ అన్నయ్య ఏం పని చేస్తున్నాడు?
మా అన్నయ్య?
అవును.
Polytechnic.
Polytechnic, very good. Polytechnic అంటే ఏం చేస్తాడు?
పాలల్లో టెక్నిక్ గా నీళ్లు కలుపుతాడు.
పాలల్లో టెక్నిక్గా నీళ్ళు కలిపితే పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ అవుద్దా?
యా.
చాలా బాగుంది. మరి నువ్వేం పని చేస్తున్నావు?
Road inspector.
అంటే
రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉంటా.
అంటే మీ ఇంట్లో పనిచేసేవారు ఎవరు లేరన్నమాట.
ఉన్నారయ్యా, మా నాన్న.
ఎవరు?
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
మీ నాన్న గురించి వద్దులే కానీ ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు కదా.
అవును.
మరి వారి గురించి ఏమైనా మాట్లాడుకుందామా?
ఏంటది?
ఏంటంటే నేను ఒక పదం చెప్తాను, నువ్వు రెండో పదం చెప్పాలి.
ఓకే.
నేటి బాలబాలికలు నేను అంటాను, రేపటి భావి భారత పౌరులను నువ్వు అనాలి.
ఓకే.
నేటి బాలబాలికలే
రేపటి భార్యాభర్తలు.
అలా అనకూడదు తమ్ముడు, తప్పు.
ఇలానే అంటానయ్యా.
ఇలా కాదు కానీ ఇంకో మంచి పదం చెప్తాను, చెప్తావా?
ఏంటది?
ఏంటంటే దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. చెప్పు.
పెళ్ళాన్ని ప్రేమించుమన్నా, మంది కొంపలు ముంచుమన్నా.
నాన్న, దేశం ఇప్పటికే సగం నాశనం అయిపోయింది, ఒక్క పదం చాలు పూర్తిగా నాశనం అయిపోవడానికి. ఇలా కాదు కానీ ఇక్కడి నుంచి నేనేం చెప్తానో అది చెప్పాలి.
ఓకే.
నేను చాలా మంచివాణ్ణి,
నేను చాలా మంచివాణ్ణి,
నేను చాలా అమాయకుణ్ణి.
నేను చాలా అమాయకుణ్ణి.
చాలు.
చాలు.
అరే నేను ఏది అంటున్నావు అదే అంటున్నావేందయ్యా?
అరే, నేను ఏది అంటే నువ్వు అదే అంటున్నావు ఏందయ్యా?
ఓహో, నువ్వు ఇలా వచ్చావన్నమాట.
ఓహో, నువ్వు ఇలా వచ్చావన్నమాట.
నేను దేనికి పనికిరాని పెద్ద వెధవను.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
ఏంటి తమ్ముడు, నీ అంటూ వచ్చిన ప్రతి పదం అంటూ వచ్చావు, ఈ చివరి పదం మాత్రం ఎందుకని లేదు?
నేను చెవులో పువ్వు పెట్టుకోలేదయ్యా.
అంటే చెవులో పువ్వు నేను పెట్టుకున్నానా?
ఏమో మరి.
ఏమో మరి, నువ్వు బాగా ఎక్స్ట్రా ఇస్తున్నావు. ఇలా కాదు కానీ ఇంత మంచి కార్యక్రమంలో నేను ఒక మంచి సాంగ్ పాడదాం అనుకుంటున్నా.
అందరు పారిపోవాలనుకుంటున్నారు.
ఎవ్వరు పారిపోరు, నువ్వు మాత్రం పారిపోకు, ఓకేనా?
ఓకే.
నన్ను దోచుకుందువతే.
ఏముందిరా నీ ఎక్కడ దోసుకోవడానికి?
ఏముంది నా దగ్గర దోచుకోవడానికా?
యా.
అలా మాట్లాడకూడదు, నా పరువు పోతుంది ఇక్కడ. నీకేం సాంగ్ కావాలి?
మంచి క్లాసికల్ సాంగ్ కావాలి.
మంచి క్లాసికల్ సాంగ్ కావాలా?
యా.
సరే. శివరంజని
నీ జడ గుంజని.
అలా కామెంట్ చేయదు.
మంచి సాంగ్ అయ్యా.
మంచి సాంగ్ అంటే మంచి ఫీల్ ఉన్న సాంగ్ పాడతా.
ఓకే.
ఇది పాట కానే కాదు.
మరి ఎందుకు వాడతావు?
పాట నాన్న,
అదే ఎందుకు వాడతాను?
ఇది పాట. అసలు నీకేం సాంగ్ కావాలి?
మంచి లవ్ సాంగ్ కావాలి.
ఓహో, నీకు మంచి లవ్ సాంగ్ కావాలా?
యా.
సరే. నాకు నువ్వు నీకు నేను.
మరి మధ్యలో నేను ఎడు ఓను.
దేవుడా.
నువ్వు బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు. ఇలా కాదు కానీ నేను ఇంకో మంచి సాంగ్ పాడతాను, నువ్వు కోరస్ ఇస్తావా?
ఇస్తాను.
మంచిగా ఇవ్వాలి మరి.
ఓకే.
కుడి కన్ను కొట్టగానే
కుర్రాన్ని,
ఎడమ కన్ను కొట్టగానే
ఎర్రాన్ని,
రెండు కళ్ళు కొట్టగానే
గుడ్డోన్ని.
కుడి కన్ను కొడితే కుర్రోడివి, ఎడమ కన్ను కొడితే ఎర్రోడివి, రెండు కళ్ళు కొడితే గుడ్డోడివా.
Yeah,
చాలా బాగుంది యాదగిరి. సరే అండి, మా యాదగిరి మాటలు మీకు నచ్చితే ఒకసారి గట్టిగా చప్పట్లు, చప్పట్లతో పాటు మా నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Naveen Kumar Gattu. Thank you, thank you all.
thank you, bye.